యొక్క పనితీరు కేవలం గుంటూరు, విశాఖపట్నమే కాదు, రెండు రాష్ట్రాల్లో కూడా, తెలంగాణ ఇటు ఆంధ్ర రెండిట్లో కూడా ఎన్నో లక్షల మంది కస్టమర్స్తో కొన్ని కోట్ల వ్యాపారం చేస్తూ ప్రజలకి చాలా దగ్గర అవుతూ చిన్న చిన్న బిజినెస్ ఏదైతే ఉన్నాయో, వ్యాపారాలు ఉన్నాయో వారికి చేదో చేదోడు వాదోడుగా ఉంటూ రైతులకు కూడా అన్ని సమయాల్లో కూడా హెల్ప్ చేస్తూ కోఆపరేటివ్ బ్యాంక్ రంగంలో విశాఖ కోఆపరేటివ్ బ్యాంక్ అంటే ఒక మార్క్ ఈ ఇరవై ముప్పై సంవత్సరాల్లో కూడా చేసుకోగలిగారు. మరింతగా ఇది అభివృద్ధి చెందాలని చెప్పి, మరింతగా మరింత మందికి సర్వీస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మానవతా సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో శ్రీనివాస్ గారు ఇక్కడ కోఆపరేటివ్ బ్యాంక్తో, విశాఖ కోఆపరేటివ్ బ్యాంక్తో కలిసి ఈ హెల్త్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నారు. దీన్ని మంచిది, మరింతగా ఎవరైతే బ్యాంకులో కస్టమర్స్ ఉన్నారో వారికి చేరువ అవటంలో కానీ, కొత్త వారికి ఎవరైతే కొంచెం సేవ సేవా సంస్థ ద్వారా మరింత పేదవారికి చేరువ అవటానికి మంచి కార్యక్రమం చేస్తా ఉన్నారు. దీన్ని కేవలం సిటీ బ్రాంచెస్లోనే కాకుండా రూరల్ బ్రాంచెస్లో కూడా చేయాలని చెప్పి కోరుతూ, హెల్త్ క్యాంప్ ఎంత బాగా అయితే చేస్తున్నారో దానికంటే కూడా దాంతో పాటుగా కస్టమర్స్కి కూడా మరింతగా సర్వీస్ అందించాలని చెప్పి అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
Thank you sir, thank you.